ప్రభాస్ నటిస్తున్న the Raja Saab కోసం అభిమానులు ఉవ్విళ్ళూరుతున్నారు. హారర్ కామెడీ జానర్ లో మారుతి దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతోంది. అదిరిపోయే డాన్స్, యాక్షన్ తో ప్రభాస్ అలరించనున్నాడు. సంక్రాంతికి విడుదల కానుంది. పూర్తి వివరాలు చూద్దాం.
The Raja Saab చిత్రంతో ప్రభాస్ మరోసారి బాక్సాఫీస్ ను కుదిపేయనున్నాడు. మారుతి దర్శకత్వంలో హర్రర్ కామెడీ జోనర్లో రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. ప్రభాస్ కొత్త లుక్, డాన్స్ నెంబర్స్ అభిమానులను ఆకట్టుకున్నాయి. నిధి అగర్వాల్, మాలవికా మోహనన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. తమన్ సంగీతం చిత్రానికి బలం చేకూర్చనుంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో జనవరి 9, 2026న విడుదలకు సిద్ధమవుతోంది. ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులను అలరించేలా భారీగా తెరకెక్కుతోంది. ప్రభాస్ కామెడీ టైమింగ్, యాక్షన్ సన్నివేశాలు హైలైట్గా నిలుస్తాయని మేకర్స్ చెప్తున్నారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి.
అక్కినేని నాగార్జున 100వ చిత్రం గ్రాండ్ గా తెరకెక్కుతోంది. దసరా సందర్భంగా లాంచ్ జరగనుంది. యాక్షన్, ఫ్యామిలీ ఎమోషన్స్ తో కార్తిక్ దర్శకత్వంలో రూపొందుతోంది. చిరంజీవి, ఎన్టీఆర్ లాంచ్ లో పాల్గొననున్నారు. పూర్తి వివరాలు చూద్దాం.
నాగార్జున 100వ చిత్రం 100 not out టైటిల్తో రూపొందనుంది. తమిళ దర్శకుడు కార్తిక్ ఈ యాక్షన్ ఫ్యామిలీ డ్రామాను తెరకెక్కిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో నాగార్జున స్వయంగా నిర్మిస్తున్నారు. దసరా సందర్భంగా గ్రాండ్ లాంచ్కు సిద్ధమవుతోంది. చిరంజీవి క్లాప్ కొడితే ఎన్టీఆర్ కెమెరా స్విచ్ ఆన్ చేయనున్నారు. ఈ లాంచ్ ఇండస్ట్రీ దిగ్గజాల సమక్షంలో జరగనుంది. చిత్రం యాక్షన్ సన్నివేశాలు, ఎమోషనల్ కథాంశం అభిమానులను ఆకట్టుకోనుంది. నాగార్జున వైవిధ్యమైన లుక్తో అలరించనున్నారు. కథ, నటీనటుల వివరాలపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. అభిమానులు ఈ మైలురాయి చిత్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా నాగార్జున కెరీర్లో మరో విజయాన్ని చేకూర్చనుందని ఇండస్ట్రీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ లో AA 22XA6 భారీ అంచనాలతో తెరకెక్కుతోంది. నెట్ఫ్లిక్స్ ఓటీటీ రైట్స్ కోసం భారీ డీల్ కుదిరింది. ముంబై షెడ్యూల్ పూర్తయింది. అబుదాబిలో షూటింగ్ జరగనుంది. పూర్తి వివరాలు చూద్దాం.
అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో రూపొందుతున్న AA 22/A6 Indian సినిమాలో సరికొత్త రికార్డులకు సిద్ధమవుతోంది. సన్ పిక్చర్స్ నిర్మాణంలో సాయి అభ్యంకర్ సంగీతంతో ఈ చిత్రం భారీ స్థాయిలో తెరకెక్కుతోంది. ముంబై షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ బడ్జెట్ చిత్రం అక్టోబర్లో అబుదాబి లీవా ఎడారిలో కీలక సన్నివేశాలు చిత్రీకరించనుంది. నెట్ఫ్లిక్స్ ఓటీటీ రైట్స్ కోసం భారీ ఒప్పందం కుదిరినట్లు సమాచారం. అల్లు అర్జున్ స్టైలిష్ లుక్, అట్లీ దర్శకత్వ ప్రతిభ ఈ చిత్రాన్ని గ్లోబల్ స్థాయిలో ఆకట్టుకునేలా చేస్తాయని ఇండస్ట్రీ వర్గాలంటున్నాయి. యాక్షన్, ఎమోషన్స్, విజువల్స్ తో ఈ సినిమా ప్రేక్షకులకు విజువల్ ట్రీట్ ఇవ్వనుంది. ఈ ప్రాజెక్టు బాక్సాఫీస్ వద్ద కొత్త ఒరవడి సృష్టించే అవకాశముందని అంచనా.